Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో కొనసాగినట్లు పరీక్షా కేంద్రం ఇన్ఛార్జ్ రాములు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున ప్రారంభమైన పరీక్షలు ఇరవై ఏడవ తేదీ వరకు జరుగుతాయన్నారు. పరీక్షా కేంద్రం వద్ద one forty four section police బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పరీక్షా కేంద్రంలో అన్ని సదుపాయాలను సమకూర్చినట్లు వివరించారు. విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేలా చర్యలు తీసుకున్నామన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కొండపాకలో విద్యార్థులకి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు సజావుగానే జరుగుతూ ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి సదుపాయాలని విద్యార్థులకి ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ కానీ, తర్వాత వైద్యపరమైనటువంటి విధానాలు కానీ వాళ్ళకి ఏర్పాటు చేయడం అనేది జరగడం జరిగింది. ఈరోజు మొత్తము మాకు సెంటర్కి అలాట్ చేసినటువంటి వాళ్ళు ఫోర్ సిక్స్టీ సెవెన్ అలాట్ చేయడం జరిగింది. నా ఈరోజు జరిగేటువంటి పరీక్షలో మొత్తము సెకండ్ ఇయర్ ఇరవై రెండు మంది విద్యార్థులని అలాట్ చేయడం జరిగింది. ఫిజిక్స్ అండ్ ఎకనామిక్స్ టూ పరీక్ష జరుగుతుంది. మాకు రేపటితో పరీక్షలు అనేటివి మరి క్లోజ్ కావడం అనేది జరుగుతుంది. ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు పూర్తి కావడం అనేది జరుగుతుంది. విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాయడం జరుగుతుంది.